హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gruhalakshmi. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. దీపావళి అంటే మార్నింగ్ మార్నింగే లేచి ముందుగానే పిల్లలకి తలకి నూనె నూనె పెట్టి తల స్నానం చేయించేస్తాం కదా, అలా వాళ్ళకి నూనె పెట్టేసి స్నానం చేసి రమ్మన్నానండి. నేనైతే స్నానం చేసి వచ్చేసాను. ఇలా స్నానం చేసేసి వచ్చిన తర్వాత పూజ కోసం రెడీ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే నేను స్టార్ట్ చేసే పని ఏంటంటే ఫస్ట్ గుమ్మానికిను దేవుడి గదికి తోరణాలు కట్టుకొని బంతిపూలతో అలంకరించుకుంటానండి. ఆ తర్వాతే పూజ పని స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా అలా బంతిపూలన్నీ నాకు అందట్లేదని మా పిల్లలు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. అయినా వాళ్ళు చేశారంటే ఏదో ఒక డిస్టర్బ్ చేస్తారని నేను వాళ్ళకి ఇవ్వను. నేనే కావాలని అందకపోయినా కానీ పైకెక్కి నేనే సెటప్ చేసుకున్నాను. మా ఐషు ఏమో నన్ను కామెడీ చేస్తూ వాళ్ళ తమ్ముడిని ఆడిస్తూ జోకులు వేస్తుంది. అందుకే నేను నవ్వుకుంటూ నా పని నేను కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక అల్లరి పిల్లలు ఉంటే పని పండగ రోజు వాతావరణం హెల్తీగా ఉంటుంది. అలాగే అల్లరితో పాటు కూడా వీళ్ళు చాలా ఏడిపిస్తారండి. నార్మల్ టైంలో ఎలా ఉన్న పూజ టైంలో మాత్రానికి కొంచెం హుషారుగానే ఉండాలి. అప్పుడే ఇంట్లో పనులన్నీ హుషారు మంచిగా హెల్తీగా అవుతాయి. ఇలా ఇంకా గుమ్మానికి తోరణాలు కట్టుకున్న తర్వాత పూజ చేసుకుందామని ఇలా దేవుడి గుళ్ళో అయితే నేను పూజ చేసుకుంటున్నానండి. నేనైతే పూజ చేసుకునేటప్పుడు మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకుంటానండి. అంటే పువ్వులు పెట్టుకుంటూనే నేను స్టార్టింగ్ చేస్తాను. ఎందుకంటే పర్టికులర్గా కూర్చొని చదవాలంటే మనం అంతసేపు కూర్చొని చదవలేము కదా. అందుకోసం నేను చదువుకుంటా పువ్వులు పెడతాను, చదువుకుంటా దీపాలు వెలిగిస్తాను, చదువుకుంటూనే అన్నీ చేస్తాను. అప్పుడు టైం సేవ్ అవుతుంది. ప్లస్ దేవుడి నామస్మరణ చేసుకుంటూ ఉండటం వల్ల మన మనసులో వేరే ఆలోచనలు రావు. అలా దేవుడి గుడిలో ఉన్నంతసేపు దేవుడి మీదే శ్రద్ధ పెట్టాలన్నది నా ఆలోచన. అందుకోసం నేను నాకు వచ్చిన మంత్రాలని నేను స్మరణ చేసుకుంటూ చదువుకుంటూ అలా పూజ చేసుకుంటాను. ఈలోపు నేను చదువుకుంటా ఉంటుంటే మా ఐషు వచ్చి ఇది మమ్మీ అది మమ్మీ అని నన్ను ఆట పట్టిస్తుంది. ఇంకా నీకు అందట్లేదు, నువ్వు అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అని కామెడీ చేస్తుంది. నేను కొంచెం పండగ టైంలో వాళ్ళని కొంచెం హడావుడిగా తిడతా ఉంటాను కదా, వాటిని రీమిక్స్ చేసి కామెడీగా ఫన్నీగా చేస్తూ ఉంది. అయినా నేనేం పట్టించుకోకుండా నా పూజ అయితే నేనైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళని పట్టించుకుంటే పండగ రోజు మన పనులు అయితే అయిపోవండి. మనం అన్ని పనులు ఇంట్లో పని చూసుకోవాలి, పూజ పని చూసుకోవాలి, ఇంకా వాళ్ళని కూడా రెడీ చేయాలి కదా.
ఇక ఈవినింగ్ అయిపోయింది కదా, లక్ష్మీకి పూజ కోసం అయితే రెడీ చేసుకున్నానండి. లక్ష్మీ పూజ కోసం అయితే నేను అమ్మవారిని తీసే తీసుకొచ్చుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారిని మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చుకున్నాను. దాన్ని అయితే ఒక పీట వేసి దాని మీద ముగ్గు వేసుకొని ప్రతిష్ఠించుకున్నాను. దాని ముందుకు కూడా నేను మట్టి ప్రమిదలే తీసుకొచ్చాను. ఎందుకంటే ఈరోజు అన్ని దీపాలు మట్టి దీపాలతోటే వెలిగించాలంట. అలా డెకరేషన్ చేసుకున్న తర్వాత కామాక్షి దీపం ఈ అమ్మవారి ముందు వెలిగిస్తే మంచిదని ఆవు నెయ్యితో ఇలా పూలతో అలంకరించుకుని ఇలా కామాక్షి దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించుకుంటున్నాను. అంటే అమ్మ అన్ని దీపాలు నేనే వెలిగిస్తే బాగోదు, ఇంట్లో అమ్మాయి చేత కూడా వెలిగించాలని, అమ్ అమ్మ ఆడపిల్ల మహాలక్ష్మితో సమానమని ఆడపిల్ల చేత వెలిగించాలని మా ఆయుష్ చేత కామాక్షి దీపం వెలిగిస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క దీపాన్నైనా వెలిగించాలంటారు దీపావళి రోజు. అందుకే మా అబ్బాయి చేత మా అమ్మాయి చేత కూడా వెలిగించేసాను. ఇంకా మా అమ్మాయి కామాక్షి దీపాన్ని వెలిగిస్తుంది. ఇంకా ఈవినింగ్ నైవేద్యానికి అయితే నేనైతే సేమ్యా చేసి పెట్టేసుకున్నానండి. చేసి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక అమ్మవారి ముందు అమావాస్య లక్ష్మీ పూజ అంటారు కదా, దీనికోసం అయితే నేనైతే కొన్ని తీ కొనుక్కొచ్చుకున్నానండి. అది లక్ష అది శ్రీ సూక్తం, అది శ్రీచక్రం అంటారు కదా, శ్రీ సూక్త శ్రీచక్రం ఒకటి తీసుకొచ్చుకున్నాను, శ్రీఫలం ఒకటి తీసుకొచ్చుకున్నాను, తామర గింజలు తీసుకొచ్చుకున్నాను, ఇంకా లక్ష్మీ గవ్వలు తీసుకొచ్చుకున్నాను, ఇంకా గోమతి చక్రాలు గోమతి చక్రాలు కూడా తీసుకొచ్చుకున్నానండి. అవి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట, వాటితోటే అష్టోత్తరం చదివితే చాలా మంచిదని కొన్ని కొన్ని ఫైవ్ ఫైవ్ వరకు తీసుకొచ్చుకున్నాను. ఇంకా గురువింజలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇవి మొత్తం కలిపితే ఏడు రకాలు అయ్యాయి. ఏడు రకాలు ఉండకూడదు కదా, అష్టలక్ష్మి అంటే ఎనిమిది ఉండాలి కదా అని కాయిన్స్ కూడా పెట్టేసుకున్నానండి, ఎనిమిది రకాలు అవుతాయని. అలా అష్టోత్తరం చదువుకుంటూ పెట్టుకుంటే మంచిది. ఆ వాటిల్లో అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు నివసిస్తుందని చెప్తూ ఉంటారు. అందుకని అలా ఎనిమిది రకాలు తీసుకొచ్చుకొని అమ్మవారి పాదాల ముందు సమర్పించుకున్నాను. అలా వాటితోటి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. కాయిన్స్ తోటి ఇలా పైకి ఇట్లా డెకరేషన్ చేసుకుంటే చాలా మంచిది. దీపావళి రోజు కాయిన్స్ సౌండ్స్ చేస్తే చాలా మంచిదంటండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్ష్మీ అమ్మవారి ఇంటికి నడుచుకుంటూ వస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే నేను కాయిన్స్తో డెకరేట్ చేద్దామని అలా ప్రిపేర్ చేస్తున్నాను. పైన ఒక గిన్నె బోర్లు ఇచ్చి దానిపైన ఒకటి పెట్టేసి అలా డెకరేట్ చేస్తున్నాను. చూడటానికి కూడా చాలా బాగుంటుందని ఏదో ఫస్ట్ రాలేదులేండి, తర్వాత అలా ప్రిపేర్ చేశాక కానీ చూడటానికి అయితే చాలా బాగుంది అనిపించిందండి.
అమ్ అచ్చం సేమ్ లక్ష్మీదేవి అమ్మవారి చేతిలో ఎలా కాయిన్స్ పడితే ఎలా ఉంటుందో అలా వచ్చేసింది, మంచిగా అనిపించింది. ఇక నా పూజ అయితే ఇలా ఉంది చూడండి. ఇలా కామాక్షి దీపం వెలిగించేసాను. ఇలా అమ్మవారి ముందు అన్నీ సెటప్ చేసేసుకున్నాను. ఇలా కాయిన్స్ తోటి డెకరేట్ చేసేసుకున్నాను. అన్ని దిక్కులు ఈరోజు దీపావళి రోజు తొమ్మిది దీపాలు తొమ్మిది దిక్కులు పెట్టుకోవాలంటారు. అట్లా ఈశాన్యం, ఆగ్నేయం, వాయవ్యం, నైరుతి అన్ని దిక్కులల్లో పెట్టుకోవాలని చెప్తారండి. అందుకే నేను అన్ని దీపాలన్నీ వెలిగించేసుకుని ఒక్కొక్క మూలన ఒక్కొక్కటి పెట్టాను. చివరికి అన్ని మూలలు ఎక్కడా కానీ చీకటి ఉండకుండా వెలిగించాలని అలా చెప్తారు కదా, అందుకే నేనైతే ఇలా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. చూడండి ఒక్కసారి చూసేయండి. దేవుడి గుడిలోని మట్టి ప్రమిదలే పెట్టేశాను. ఈరోజు నార్మల్ ప్రమిదలోనైతే దీపాలు వెలిగించలేదు, అన్ని మట్టి ప్రమిదల్లోనే వెలిగించేసానండి. ఇలా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి ఈశాన్య మూల ఇలా ఒక దీపం పెట్టేసుకున్నాను. ఇది ఆగ్నేయం మూల వంటగదిలో ఒక దీపం పెట్టేసుకున్నాను. ఇలా షోకేజ్లో దేవుడి ఫొటోస్ దగ్గర కొన్ని కొన్ని దేవుడి ప్రతిమలు ఉంటే వాటి దగ్గర కూడా దీపాలు పెట్టేశానండి. అన్నీ ఆయిల్ తోటి వెలిగించాను. నేనేమైతే మైనంతోటి కొవ్వొత్తులతోటి ఏం వెలిగించను, ఎందుకంటే సాంప్రదాయబద్ధంగా ఆయిల్తో వెలిగించాలి, లేకపోతే లేదంటారు కదా. అలా వెలిగించిన తర్వాత ఇక దీపాల పని పూర్తయిపోయింది. నైవేద్యం సేమియా చేసి పెట్టేసుకున్నానండి. ఇక అక్షింతలతో అమ్మవారికి అష్టోత్తరం, కనకధార స్తోత్రం అని అయితే చదువుకున్నానండి. అలా అక్షంతలతో పూజ చేసుకోవటం నాకు అలవాటే. అలా చదివేసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారి పూజ కంప్లీట్ అవుతుంది కదా. అమావాస్య రోజు ఇలా చేసుకుంటే చాలా మంచిదని ఇక పర్టికులర్గా ఇలా కూర్చొనైనా చదువుకుంటానండి. అలా చదువుకొని అష్టోత్తరం చేసిన తర్వాత ఇక హారతి ఇచ్చేసేద్దామని పిల్లల్ని పిలిచాను, కానీ వాళ్ళు అందుబాటులో లేరు. ఇక నేనే చదువుకొని మా నలుగురు పేర్లు చదువుకొని హారతి ఇచ్చేసానండి. దీని మీద అయితే మీరేం కామెంట్స్ చేయకండి, నేనేదో నాకు వచ్చిన పద్ధతిలో నా భక్తితో నేను చేసుకున్నాను, ఇలా చేయాలి అలా చేయాలని కామెంట్స్ అయితే సెండ్ చేయకండి. మా దీపావళి పూజ అయితే ఇలా హడావుడిగా జరిగిందండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే ప్లీజ్, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. నెక్స్ట్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. నా పూజలో ఏమైనా పొరపాట్లు ఉంటే దయచేసి ఎవరు బ్యాడ్గా తీసుకోకండి. నాకు వచ్చిన పద్ధతిలో నేనైతే ఇలా లక్ష్మీదేవి అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. మీ ఇంట్లో మీ దీపావళి పూజ ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలండి. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతేనండి, బాయ్.